హైదరాబాద్ లో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఘనంగా జరిగిన ప్రమాణ స్వీకార కార్యక్రమంలో Lions Club past district governor భారతదేశ ప్రతినిధి ఘట్టమనేని బాబురావు మాట్లాడుతూ ప్రతి మనిషి ఎదుటి వారికి సహాయం చేసినప్పుడే జీవితానికి నిజమైన సార్థకత లభిస్తుంది అని పేర్కొన్నారు. ఆదివారం రాత్రి కేవీఆర్ కన్వెన్షన్ లయన్ అమర్నాథ్ నూతన డిస్ట్రిక్ట్ గవర్నర్ గా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. కార్యక్రమంలో ఉమ్మడి జిల్లాలైన హైదరాబాద్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాలకు చెందిన నూట నలభై తొమ్మిది లయన్స్ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు. నూతన గవర్నర్ అమర్నాథ్ రావుతో పాటు మూడు వందల యాభై మంది కార్యవర్గ సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. సందర్భంగా ఘట్టమనేని బాబురావు మాట్లాడుతూ లయన్స్ క్లబ్ సామాజిక సేవలో ప్రపంచ వ్యాప్తంగా ముందంజలో ఉందని, ఉచిత కంటి వైద్య శిబిరాలు, రక్తదాన శిబిరాలు, గ్రామీణ ప్రాంతాల్లో సేవా కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా లక్షలాది మందికి మేలు చేస్తోందని తెలిపారు. సమాజ సేవ మనిషి జీవనంలో ఒక పెద్ద ఆధ్యాత్మిక ధర్మమని, డబ్బు అందరి దగ్గర ఉండకపోవచ్చు, కానీ ఆ డబ్బును పేదల కోసం వినియోగించాలన్న తపన ఉన్నవారే నిజమైన సేవకులని అన్నారు. ఈ కార్యక్రమానికి నిర్వాహక అధ్యక్షులు లయన్స్ బసవేశ్వరరావు, ప్రతినిధులు నాగరాజు, సూర్యనారాయణ, విజయలక్ష్మి, సూర్యారావు, ఎడపల్లి క్లబ్ అధ్యక్షురాలు పుష్పలత, కదం ప్రకాష్, బంశశంకర్, జంగారెడ్డి, మెరిసే మనోజ్ వర్మ తదితరులు హాజరయ్యారు. లయన్స్ క్లబ్ సేవా కార్యక్రమాలు ప్రజల హృదయాల్లో విశ్వాసం, సహాయం మరియు సామాజిక బాధ్యతను పెంపొందిస్తున్నాయని ఘట్టమనేని బాబురావు తెలిపారు.
సాయిరామ్ గారు, ఇన్నారెడ్డి గారు, చంద్రశేఖర్ గారు, కోదండ సింహరాజు గారు and visiting V D Gs or home district, past district governors and visiting V D one, V D two, past district one. Welcome to all. ఈరోజు మీ అందరి సమక్షంలో త్రీ ట్వంటీ డి ఇనిషియేషన్ జరుపుకుంటున్నాం. చక్కని కార్యక్రమం చేసుకుంటూ ముందుకెళ్తూ నేటి రోజున ఐదు వేల మంది సభ్యులు కలిగినటువంటి డిస్ట్రిక్ట్ మాది మల్టిపుల్లో. They are the number one multiple. We got the five thousand membership in our multiple on three twenty D. Today we started our programs, the service programs, we have distributed fifty sewing machines, fifty cycles. And this regional conference section is work to the our real chairpersons, hardly work the, the thanks.
చెప్పినట్టు ఇల్లరికంలో ఉన్న మజా అనుభవిస్తే గాని తెలియదులే అన్నట్టు లయనిజంలో ఉన్న మజా అనుభవిస్తే గాని తెలుస్తూ ఉంది. ఆ ఆ ప్రస్థానాన్ని అప్పటి నుంచి వెనుకకు తిరిగి చూడకుండా నా లయన్స్ క్లబ్ ఆఫ్ సిద్దిపేటలోని ప్రతి సభ్యులు, ఎస్పెషల్లీ ఇప్పుడే విచ్చేసినటువంటి మా చార్టర్ యాభై మూడు సంవత్సరాల మన క్లబ్ లో చార్టర్ మెంబర్ గా ఉన్నటువంటి తడకమట్ల ఈశ్వరయ్య గారు, సీనియర్ మెంబర్ శేఖర్ గారు, పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ నా సోదరుడు, ఈ ఇంత ఎత్తుకు అహర్నిశలు కృషి చేసి ప్రతి నిమిషం కూడా ప్రోత్సహిస్తున్నటువంటి గంపా రమేష్ గారు కూడా ఈ వేదిక ద్వారా వారికి శుభాభినందనలు, కృతజ్ఞతాభివందనలు తెలియజేసుకుంటున్నాను. ఇక నా ప్రస్థానం సిద్దిపేట నుంచి వెళ్ళి టూ థౌజండ్ త్రీ ఫోర్లో నేను డిస్టిక్ ఎంటర్ కావడం జరిగింది. ఫోర్ ఫైవ్లో శేషగిరిరావు గారు ప్రెసిడెంట్ గవర్నర్గా ఉన్నప్పుడు జోన్ చైర్పర్సన్గా ఇవ్వడం జరిగింది. ఆనాటి నుంచి వెళ్ళి ప్రస్థానం కూడా.
ఫౌండేషన్ ప్రపంచంలో ఎక్కడ ప్రకృతి వైఫల్యాలు వచ్చినా నేను ఉండాలని ముందుకొచ్చేది మన Lions Clubs International Foundation. Hundred times ఇవ్వగానే హండ్రెడ్ క్యాంపెయిన్ పెట్టి మనం ఇంత డబ్బులు కలెక్ట్ చేయాలి అని చెప్పారు. లీడర్షిప్ అంతా ప్రత్యేకించి దాని మీద ఫోర్స్ పెట్టింది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అంటే మనం వన్ ఫిఫ్టీ పర్సెంట్ సక్సెస్ చేయగలిగాం. మరి అది లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ ఫౌండేషన్. అదేవిధంగా ప్యాట్ హేల్ గారు two thousand twenty seven June కల్లా మనం ఫిఫ్టీ ల్యాక్స్ కంప్లీట్ చేయాలి అని ఆవిడ ఒక నినాదం ఇచ్చింది. దాన్ని మన వరల్డ్ లీడర్షిప్ అంతా కూడా ప్రత్యేకించి దాని మీద ఫోకస్ పెట్టారు. మరి పరిగెత్తున్నాం, తగ్గుతుంది, పెరుగుతుంది. ఖచ్చితంగా టూ థౌజండ్ ట్వంటీ సెవెన్కి మరి మన mission one point fifty lakh target మనం రీచ్ అవ్వాలి. ముఖ్యంగా మన